ఉద్యన్నజ్జ వివస్వానారోహనుత్తారం దివం దేవః రుద్రోఘం మమ సూర్యో హరిమానం చాశు నాశయతు. నేను ఉదయిస్తూ ఉన్నత స్థానమైన దివాన్ని ఎక్కుతున్న ప్రకాశవంతమైన వివస్వాన్, తన కాంతితో వ్యాపించువాడు సూర్యుడు, నా హృదయ వ్యాధిని, గుండె జబ్బులు, మానసిక రుగ్మతలు, కామెల వ్యాధిని తీవ్రంగా నశింపజేయుగాక. నిమిషార్ధేనైకేన ద్వే చ శతే ద్వే సహస్రే ద్వే క్రమమాన యోజనానాం నమోస్తు తే నళిననాథాయ. అర్థం: ఒక రెప్పపాటులోని సగం కాలంలోనే 2200 యోజనాల దూరం దాటే సూర్యదేవా, పద్మములకు నాథుడైన నీకు నమస్కారం. కర్మజ్ఞానక దశకం మనశ్చ జీవ ఇతి విశ్వసర్గాయ ద్వాదశధయో విచరతి స ద్వాదశమూర్తిరస్తు మోదాయ. అనగా కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మొత్తం 10. మనసు, జీవుడు అనబడే చైతన్యములు ఆదిత్యుడే. విశ్వసృష్టి నిర్వహణకు ఈ 12 రూపాలతో సంచరించే ద్వాదశ ఆదిత్య రూపుడు మాకు సంతోషకరుడు అగుగాక. త్వం హి యజురుక్సామః త్వమాగమస్వం వషట్కారః త్వం విశ్వం త్వం హంస త్వం భానో పరమహంసచ్చ. ఓ భాను, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదములు, మంత్రశాస్త్రములు, వషట్కారము అంటే యజ్ఞస్వరూపము, సర్వ విశ్వము ప్రాణస్వరూపము, పరమహంస అంటే పరబ్రహ్మ నీవే. శివరూపాత్ జ్ఞానమహం త్వత్తో ముక్తిం జనార్దనాకారాత్ శిఖిరూపాత్ ఐశ్వర్యం త్వత్తాచ్చరోగ్యమిచ్చామి. అంటే శివరూపంతో ఉన్న నీ నుండి జ్ఞానాన్ని, విష్ణురూపం అయిన నీ వలన ముక్తిని, అగ్నిస్వరూపుడైన నీవే ఐశ్వర్యాన్ని, సూర్యరూపమైన నీ నుండి ఆరోగ్యాన్ని అర్థిస్తున్నాను. త్వచి దోషా దృశి దోషా హృది దోషా యక్లేంద్రియాజ దోషః తాన్ పూషా హత దోష కించిద్రోషాగ్నినా దహతు. అనగా పోషకుడు అయిన సూర్యుడు తన ప్రతాపాన్ని కాసింత చూపించి మా చర్మదోషాలను, కంటి రుగ్మతలను, హృదయ వ్యాధులను, సకల ఇంద్రియాలలోని దోషాలను దహించుగాక.
ధర్మార్థ కామ మోక్ష ప్రతిరోధానుగ్రత పవేగఖరాన్ బంధీకృతేంద్రియ ఘనాన్ గధాన్ విఖండయతు చండాంశు. ధర్మార్థ కామ మోక్ష సాధనలకు ఆటంకంగా ఉన్నవి, తీవ్ర ప్రతాపాన్ని కలిగించేవి, ఇంద్రియ శక్తులను బంధించేవి అయిన వ్యాధులను ఖండించి తీవ్ర కాంతి కిరణాలు కలిగిన సూర్యుడు మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక.
येన వినేదం తిమిరం జగదేత్య గ్రసతి చరమచరమఖిలం ధృతబోధం తం నళినీ భర్తారం హర్తారమాపాదమీడే.
పద్మాలకు పతి అయిన ఏ సూర్యుడు లేనట్లయితే గాఢమైన అంధకారం వ్యాపించి ఈ స్థావర జంగమాత్మక జగతిని మింగేస్తుందో ఆ రవి పద్మాలను వికసింపజేసినట్లే మాకు నూతన వెలుగుతో జ్ఞానప్రకాశ స్ఫూర్తిని కలిగించుగాక అనుచు ఆపదలను తొలగించే ఆదిత్య భగవానుని ప్రార్థిస్తున్నాను.
యస్య సహస్రాభిషోరభీషు లేశో హిమాంశు బింబగతః వాసయతి నక్తమఖిలం భేదయతు విపద్గణానరుణః.
సహస్ర కిరణాలున్న ఏ సూర్యకాంతి లేశం చంద్రునిలో చేరి రాత్రిని ప్రకాశింపజేస్తున్నదో ఆ అరుణుడు మా ఆపదలన్నిటినీ నశింపజేయుగాక.
తిమిరమివ నేత్రతిమిరం పటలమివ శేషరోగపటలం నః కాశమివాదినీకాయం కాలపితా రోగయుక్తాతాం హరతాత్.
కాలమునకు కర్త అయిన భాస్కరుడు చీకటిని నశింపజేసినట్లే నా కంటిపొరను తన వేడిమితో రెల్లును తగలబెట్టినట్లు మా మనోవేదనల సమూహాన్ని మొత్తంగా మా రోగస్థితులను పోగొట్టుగాక.
వాతాశ్మరీ గదార్స్వగ్దోష మహోదర ప్రమేహం చ గ్రహణీ భగంధరాఖ్యా మహతీ స్వం మే రుజోహంసి.
ఆదిత్యదేవ, వాతవ్యాధిని, అశ్మరీ వ్యాధిని అంటే మూత్రపిండాల్లో రాళ్ళు చేరే వ్యాధి, మూలవ్యాధిని, చర్మ వ్యాధులను, మహోదరాన్ని, ప్రమేహాన్ని, గృహణిని, భగంధరాన్ని ఇలా అన్ని పెద్ద వ్యాధులను నశింపచేయుము.
త్వం మాతా త్వం శరణం త్వం దాతా త్వం ధనం త్వమాచార్యః త్వం త్రాతా త్వం హర్తా విపదామర్క ప్రసీద మమ భానో.
పూజ్య, మాకు నీవే తల్లివి, నీవే ఆశ్రయమైన వాడవు, నీవే పోషకుడవు, ధనం, ఆచార్యుడవు, రక్షకుడవు, ఆపదలను హరించువాడవు. భాను, నన్ను అనుగ్రహించు.